నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెండున్నరకి ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. మరి ఇంకో పక్క చూసుకున్నట్లయితే అంబటి రాంబాబు నిన్న విడుదలయ్యి ఆయన ఏ విధంగా వ్యాఖ్యానించారో మనమంతా చూసాం. మరి రాజమండ్రి నుంచి ఆయన భారీ ర్యాలీగా రాబోతున్న నేపథ్యంలో పోలీసులు ఆపడం, మరి అక్కడ ఆయన కాలినడక నుంచి రావడం, మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, అసలు ఈ అసెంబ్లీ సెషన్స్ గురించి కానివ్వండి, బడ్జెట్ గురించి కానివ్వండి మాట్లాడబోతున్నారా, లేదు అంటే అంబటి, జోగి రమేష్, కాకాని గోవర్ధన్ రెడ్డి వంటి వాళ్ళను కక్షపూరితంగానే కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయబోతుందని మాట్లాడుతున్నారా, లేదు అంటే ఇందాపూర్ డైరీ కానివ్వండి, హెరిటేజ్ డైరీ కానివ్వండి, హెరిటేజ్ డైరీకి ఇది బినామీ అని మాట్లాడబోతున్నారా, అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతున్నారంటే ఆయన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారో అందరికీ ముందే తెలిసిపోతుందని ప్రజలు అనుకుంటున్నారు సార్. మరి నిన్న అంబటి రాంబాబు విడుదలై ఆయన ఏ విధంగా వ్యాఖ్యానించారో మనం చూస్తూనే ఉన్నాం. మళ్ళీ ఆయన కాలినడకన ర్యాలీ, ఈ అంబటి రాంబాబు అరెస్ట్ గురించి జోగి రమేష్, కాకాని గోవర్ధన్ రెడ్డిని కక్షపూరితంగానే అరెస్ట్ చేశారని దాని గురించి మాట్లాడబోతారంటారా, లేదు అంటే కల్తీ నెయ్యి విషయంలో ఈ ఇందాపూర్ డైరీ వచ్చేసి chandrababu naidu గారు బినామీ అని మాట్లాడబోతున్నారంటారా, బడ్జెట్ గురించి అంటారా, అసలు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ని ప్రజలు పట్టించుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి వ్యాఖ్యలను ప్రజలు నమ్ముతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే అది ప్రెస్ మీట్ కాదు, అది ఒక కామెడీ షో అయిపోయింది. ఈ మధ్య sajjala ramakrishna reddy బ్రహ్మానందం కలిశాడంట. బ్రహ్మానందం చాలా సీరియస్ అయ్యాడు. ఏంటి అసలు నా కామెడీని మించిపోతుంది మీ కామెడీ అని. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఒక ఏంటి ఒక జోకర్ లాగా, ఒక కామెడీ లాగా, ఏంటి ఇప్పుడు స్టాండప్ కామెడీ అంటాం. ఈ మధ్య అది బాగా పాపులర్ అయింది. అసలు ఏది దేశంలోనే కదా, ఇంటర్నేషనల్గా స్టాండప్ కామెడీ మీ యూత్ అంతా అసలు షోలకు విపరీతంగా వెళ్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఇది సిడౌన్ కామెడీ. ఏది జగన్ ప్రెస్ మీటు ఇవాళ ఒక సిడౌన్ కామెడీ లాగా, అంటే మీమ్స్ కింగ్ అంటారు ఎవరిని, బ్రహ్మానందం, లేకపోతే మీమ్స్ గాడ్.
జగన్ బ్రహ్మానంద్.
అతన్ని మించిన మీమ్స్, బ్రహ్మానందాన్ని మించిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జిఫ్లు చూసే ఉంటారు కదా మీరు, అసలు ఎట్లా తిప్పుతున్నారు ఏంటి, ట్రోల్ మెటీరియల్ అయిపోయాడు.
అవును సార్.
ఒక రకంగా సోషల్ మీడియాకి కంటెంట్ ఇస్తున్నాడు. అంటే ఇది మామూలుగా జగన్మోహన్ రెడ్డి మనం చూసాం గతంలో ఏం మాట్లాడాడు, ఏఐ అంటే ఏముంది, డేటాకి మైండ్ అప్లై చేస్తే అదే ఏఐ అనేసరికి అది ఓ తెగ ట్రోల్ అయిందనమాట.
అవును సార్.
లేకపోతే ఆ నెయ్యి గురించి మాట్లాడుతూ ఏమన్నాడు, ఆవు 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 అండర్ ఫీడింగ్లో మరి పాలు ఇలాగే వస్తాయి, నెయ్యి ఇలాగే ఉంటుందంటే, ఆవు అండర్ ఫీడింగ్ కాదురా నాయన, Subbareddy over feeding, Subbareddy excess feeding వల్ల ఈ నెయ్యి కాదు అది, అదేంటది రసాయనాల గొయ్యి అనమాట.
ఆవో అడ్డు. అవును.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్లో బడ్జెట్ మీద మాట్లాడతాడా, లేదు అంబటి రాంబాబును ఒక పక్క, అనంతబాబును ఇంకో పక్క కూర్చుని పెట్టి మాట్లాడతాడా? ఇప్పుడు అనంతబాబుది ఏదో బయటకు వచ్చింది.
అవును సార్.
అనంతబాబు, అనంతబాబు భార్య అసలు అనంతలక్ష్మి అలియాస్ రోజా, ఇతను ఏ వన్, ఆమెను ఏ టూగా పెట్టి దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ.
భార్య. ఏ టూ.
అసలు మొత్తం సీసీ ఫుటేజీల్లో పద్నాలుగు చోట్ల వీళ్ళు తీశారు ఆ హాస్పిటల్స్ కానీ మొత్తం అంతా.
అవును.
అంటే ఒక గెస్ట్ హౌస్ దగ్గరికి అతన్ని పిలిపించటం, ఆ చీకట్లో అతన్ని ఏ విధంగా ఆ సెల్లార్లోకి వెళ్ళి ఆమె అపార్ట్మెంట్లో కర్ర అడిగిందంట.
వాళ్ళు. అవును సార్.
వాళ్ళు నాలుగు సార్లు దుస్తులు మార్చుకున్నారంట ఆ రోజు, కరెక్ట్గా అతని బర్త్డే రోజు అనంతబాబు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అనంతబాబు చేసిన తప్పేంటంటాడు. మొన్న అంబటి రాంబాబు చేసిన తప్పేంటన్నాడు, జోగి రమేష్ చేసిన తప్పేంటన్నాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన తప్పేంటన్నాడు, తెనాలిలో గంజాయి బ్యాచ్ ఏం తప్పు చేసింది, వాళ్ళని ఎందుకు కొట్టారు రోడ్డు మీద, చంద్రబాబు నిన్ను కొట్టకూడదా అంటాడు.
తప్పేంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి అది ఫ్రస్ట్రేషన్ అనాలా, అతని ఫ్రస్ట్రేషన్ ఏమో కానీ జనానికి మాత్రం బాగా కామెడీ అయిపోయింది.
అంటే ఇప్పుడు ఈయన పెట్టేటువంటి ప్రెస్ మీట్ల మీద కూడా ఒక అవగాహనకు వచ్చేసారు సార్. చాలా మంది అదేముంది రికార్డెడ్ ప్రెస్ మీట్లే కదా, ఏదైనా లైవ్ ఇచ్చినట్టు ఎందుకు చెప్తారు అని కూడా కొందరు అంటున్నారు. ఎలా చూడాలంటారు అసలు?
అంటే రికార్డెడ్ ప్రెస్ మీట్లో కూడా ప్రెస్ మీట్ అన్నట్టుగా అసలు నమ్మిస్తాడు, మామూలుగా ఇవ్వడు అనమాట. బిల్డప్ కూడా ఎవరో ఒకళ్ళు ఏదో క్వశ్చన్ అడిగినట్టుగా ఒక జర్నలిస్టుతో, ఏంటంటే కౌన్సిల్ కార్యకలాపాలు స్తంభింపజేస్తున్నారు బొత్స సత్యనారాయణ గారు, నిన్న పద్నాలుగు నిమిషాలు కూడా జరగలేదు, ఇందాపూర్కి హెరిటేజ్కి ఏంటి సంబంధం, హెరిటేజ్ వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారంట. ఇప్పుడు ఇందాపూర్ ఇరవై ఒకేళ్ల క్రితం పెట్టిన డైరీ, పూణే, మహారాష్ట్ర. ఇప్పుడు వాళ్ళే చెప్పారు హెరిటేజ్. బొత్స సత్యనారాయణ ఏమంటాడు, ఇది చీకటి ఒప్పందం అంటాడు. అది చీకటి ఒప్పందం అయితే వాళ్ళ ప్రోడక్ట్ మీద ఎందుకు రాసుకుంటారు?
అవును.
స్పష్టంగా అది చూపిస్తాడు, చీజ్ చూపిస్తాడు, నెయ్యి అంటాడు.
నెయ్యి.
దాని మీద ఏమో మార్కెటెడ్ బై హెరిటేజ్ అని ఉంటే అది చీకటి ఒప్పందం అంటాడు. చీకటి ఒప్పందం అయితే అలా ప్రింట్ చేస్తారా? చీకటి ఒప్పందం అయితే వెబ్సైట్లో పేరు రాస్తారా? ఇప్పుడు ఇందాపూర్ దగ్గర మేము కొంటున్నాం, కానీ మా దగ్గర ఇందాపూరు కొనడం లేదని కదా ఇప్పుడు ఈ నోటీసులు పంపింది.
కొనట్లేదు. అవును సార్.
క్షమాపణ చెప్పకపోతే వంద కోట్లు చేస్తారా? ఇప్పటికే లోకేష్ వేశాడు ఒక పరువు నష్టం కేసు, వంద కోట్లు వేసినట్టున్నాడు, దానిలో లాక్కోలేక పీక్కోలేక చస్తున్నారు.
అవును.
అంటే ఇప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో ఇక అదే పాడిందే పాడరా, పాసిపల్ల దాసుడా అనకూడదు, ఏమనాలా? జగన్ అనాలా? అంటే ఇప్పుడు అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు అదే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్, ఇప్పుడు ఈ బడ్జెట్లో ఏం పెట్టారంటాడు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఎంత పెట్టారు? ఆరు వేల ఏడు వందల కోట్లు పెట్టారు.
కోట్లు పెట్టారు.
అంటే లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చారు? ఏడు వేల కోట్లు ఇచ్చారు కాబట్టి అంత పెట్టారు. ఇప్పుడు కూడా ఒక ఏడు వేల కోట్లు. వాటి దాన్ని విమర్శించేటప్పుడు నువ్వెంత పెట్టావు? ఇప్పుడు నీ కూడా ఉన్నాయిగా నవరత్నాలు.
అవును సార్.
ఇప్పుడు నువ్వేమన్నావు? రైతు భరోసా అన్నావు, వైఎస్ఆర్ పేరు పెట్టుకున్నావు దానికి. ఆ వైఎస్ఆర్ రైతు భరోసాకి నువ్వు ఎంత ఇచ్చావు? నాలుగు వేల కోట్ల. నువ్వు దిగిపోయేటప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ఎంతో తెలుసా? నాలుగు వేల నలభై ఏడు కోట్లు. నాలుగు వేల నలభై ఏడు కోట్లు రైతులకు పెట్టినాడు, ఆరు వేల ఏడు వందల కోట్లు పెట్టినాడు నిలదీస్తాడు, కాలర్ పుచ్చుకుంటానంటాడు.
అవును సార్.
లేకపోతే తల్లికి వందనం, తల్లికి వందనం వాళ్ళు లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చారు? పదివేల కోట్లు ఇచ్చారు.
అవును
ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎంత పెట్టారు? తొమ్మిది వేల ఏడు వందల కోట్లు పెట్టారు. మరి నీ అమ్మఒడి నువ్వు ఎంతమందికి ఇచ్చావు? ఎంత ఇచ్చావు? నువ్వు ఇచ్చింది నాలుగు వేల ఐదు వందల కోట్లు, దానికి రెట్టింపు ఇస్తున్నారు, డబల్ పదివేల కోట్లు ఇస్తున్నారు. నువ్వు ఇచ్చింది నలభై లక్షల మందికి, వీళ్ళు అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నారు. అంటే నువ్వు ఇచ్చిన వాళ్ళకన్నా పాతిక లక్షల మందికి ఎక్కువ మందికి లబ్ధి చేకూరిస్తే వాళ్ళని కాలర్ పుచ్చుకుంటా అంటాడు.
కానీ వైసీపీ కీలక నేతలు కానివ్వండి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో మొదలు పెట్టుకుని చాలామంది అర్హులకి ఇవ్వట్లేదు. ఈ తల్లిఒడి కానివ్వండి, అన్నదాత సుఖీభవ అయితే కేంద్రం ఇచ్చేదే కాకుండా ఇరవై వేలు ఇస్తా అన్నారు. కానీ వీళ్ళు అంత మాయ మాటలు చెప్తున్నారు కానీ ఎక్కడ సంక్షేమ పథకాలు అందట్లేదు అని చెప్తున్నారు సార్. మీరు చూసుకున్నట్లయితే మీ విశ్లేషణలో ఆ ఫిగర్స్ చాలా వేరియేషన్ కనిపిస్తుంది. ఏ ఏది నమ్మాలంటారు?
ఇవ్వకపోతే, చెయ్యకపోతే జనం నిలదీస్తారమ్మా. జగన్ కాదు నిలదీయాల్సింది. జగన్ ఎక్కడికి వెళ్ళి నిలదీయాలి? అసెంబ్లీలో నిలదీయాలి.
అసెంబ్లీలో
జనం ఎక్కడ నిలదీస్తారు? రోడ్డు మీద నిలదీస్తారు. ఇతను అసెంబ్లీకి పోడు, జనమేమో బ్రహ్మాండంగా సాటిస్ఫాక్షన్. ఇప్పుడు ఇవాళ ఉచిత బస్సు మహిళలకి నువ్వు ఇచ్చావా? ఇవాళ దగ్గర దగ్గర మరి పాతిక వందల కోట్లు మరి దానికి బడ్జెట్ పెట్టారు. మరి ఇవాళ మరి రెండు మూడు కోట్ల మంది ఆల్రెడీ మహిళలు ప్రయోజనం పొందారు, తిరుగుతున్నారు చక్కగా బస్సుల్లో. ఉచిత గ్యాసు నువ్వు ఇచ్చావా? వాళ్ళు మూడు సిలిండర్లు ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం మూడు సిలిండర్లు ఇస్తారు. రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఎంతో బడ్జెట్ పెట్టారు. అంటే ఏ విధంగా నువ్వు వాళ్ళని నిలదీసే నైతికత నీకుంది? నువ్వు చేసిందేంటి? ఇది మనం అడిగే ప్రశ్న కాదు, లేకపోతే జగన్ సమాధానం చెప్పడు ఎవరు అడిగినా, కానీ జనంకి చెప్పాలి.
అసెంబ్లీకి వెళ్ళడు. అదేమంటే అక్కడ నాకు ఈ గంటన్నర ఇస్తారా, ఈ రెండు గంటల టైం ఇస్తారా, ఇప్పుడు నేను ఇక్కడ ప్రెస్ మీట్లో రెండు గంటలు మాట్లాడాను అంటావు.
మాట్లాడు.
నువ్వు సభకి వెళ్ళి లేచి నుంచుని మైక్ పట్టుకుంటే కదా ఆయన ఎంత సమయం ఇస్తాడనేది తెలిసేది.
అవును
అరే ఇప్పుడు నేను అసలు నుంచుంటే మనిషిని కాదంటావు, నుంచో. నే నేను నిలబడితే మనిషిని కాదంటావు కదా, మరి నిలబడు. నిలబడకుండా మనిషిని కాదంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఒక కమిడియన్గా మారాడు, ఒక బఫూన్గా ఇవాళ జనం నవ్వుల పాలవుతున్నాడు అంటుంది అదే. ఇప్పుడు ఇందాక మనం చెప్పాము ఏంటి, ఇప్పుడు బడ్జెట్ మీద విమర్శించాలన్నా అప్పుల గురించి మాట్లాడతాడు.
అవును సార్.
ఇప్పుడు నిన్న కౌన్సిల్లో పయ్యావుల కేసు మరి ఆరున్నర లక్షల కోట్లే అప్పు అన్నాడు, ఒక లక్షన్నర కోట్లు ఏంటి కాంట్రాక్టర్ల బకాయిలు అన్నాడు, ఆఫ్ బడ్జెట్ తెచ్చినాయి అంటే. మరి ఆరున్నర లక్షల కోట్లే అప్పు అయితే పది లక్షల కోట్లని ఎలా నా మీద బురద జల్లారు, నన్ను జనం దృష్టిలో దోషిని ఎలా చేశారంటాడు. ఇప్పుడు బడ్జెట్ అప్పులు వేరు, ఆఫ్ బడ్జెట్ అప్పులు వేరు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏమన్నాడు తెలుసా, అసలు ఇప్పటికీ ఇరవై శాఖల్లో చేసిన అప్పు తెలియలేదంట, వాళ్ళు అసలు వివరాలు పంపలేదంట.
అవును.
వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ అన్ని శాఖలను అడిగారు, మీ మీ శాఖలో ఎంత నిధులు ఏ ఏ బ్యాంకుల నుంచి తెచ్చారు, ఎక్కడెక్కడ ఏంటంటే ఇప్పటికీ ఆ లెక్కల కొలికి రాలేదు.
రాలేదు.
ఇప్పుడు అదంతా ఏంటి, budgetary loans, off budget loans.
Loans.
మరి కాంట్రాక్టర్లకి పెండింగ్ రెండు లక్షల కోట్లు, ఏది చెల్లించాల్సినటువంటి పెండింగ్ బిల్లులు రెండు లక్షల కోట్లు.
పక్క.
మనం ధాన్యం రైతులదే ఉంది కదా, పదహారు వందల యాభై కోట్లు మేము కట్టామన్నాడు.
అవును సార్.
లేకపోతే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ నాలుగు వేల కోట్లు నువ్వు పెండింగ్ పెట్టింది నాలుగు క్వార్టర్లు. లేదు నాడు నేడు గురించి నిన్న ఎవరో ఒక ఆమె క్వశ్చన్ అడిగింది కౌన్సిల్లో, లోకేష్ ఏమని చెప్పాడు, ఐదు వందల కోట్లు పెండింగ్ పెట్టాడమ్మా అది నేను కట్టాను అన్నాడు. అంటే ఈ పెండింగ్ బిల్లులు ఎంప్లాయీస్కి ఎంత ఇవ్వాలి, ముప్పై నాలుగు వేల కోట్లు ఇవ్వాలి. ఎందుకు ఇరు అని అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇచ్చావా, నువ్వు పెట్టిన పెండింగే కదా.
బకాయి.
అంటే నేను చండాలం చేస్తా, మీరు బాగు చేయండి, నేను పాడు పెడతా, మీరు శుభ్రం చేయండి, నేను విధ్వంసం చేస్తా, మీరు కట్టుబడి చేయండి.
చేయండి.
ఇదెక్కడి విడ్డూరం? ఇప్పుడు ఇవాళ మరి ఆయన జస్టిస్ బాగ్చి మాట్లాడారు.
సుప్రీంకోర్టు జోయ్ మాల్యా బాగ్చి ఏమన్నారు? అక్కడ high court advocate Jaideep Gupta Krishna tribunal మీద ఏదో మాట్లాడుతూ కేంద్ర ప్రతిపాదన రాజ్యాంగ విరుద్ధం, ఆంధ్రప్రదేశ్ హక్కులకు భంగం అని ఆయన వాదనలు చేస్తూ అక్కడ కృష్ణా జలాలు లేకపోతే అక్కడ amaravati జస్టిస్ గారు కూడా అక్కడే ఉన్నారు, ఏపీ హైకోర్టులో పనిచేశారు అని ఆ జోయ్ మాల్యా బాగ్చీని ఆయన అడిగితే, గుర్తు చేస్తే జస్టిస్ బాగ్చి అన్నారంట. ఏమని? నేను అక్కడ విల్లాల్లోనే ఉన్నాను, కృష్ణా ఒడ్డున అందంగా అక్కడ కృష్ణా నది amaravati లో ఓ సంవత్సరం అక్కడ పనిచేశాను, అదృష్టవశాత్తు ఇప్పుడు అక్కడ హైకోర్టు పర్మనెంట్ భవనాలు, భారీ భవనాలు నిర్మాణం జరుగుతోంది అన్నాడు. అదృష్టవశాత్తు అంటే జగన్మోహన్ రెడ్డి పోయాడు, ఆంధ్రప్రదేశ్కి అదృష్టం పట్టింది. ఇది ఒక జస్టిస్ బాగ్చి కామెంట్సే కాదమ్మా, మొత్తం జనం కామెంట్. కానీ వదల బొమ్మాలి వదల ఏది జగన్మోహన్ రెడ్డి, నేను ఒక నెలకు ప్రెస్ మీట్ పెడతా, నెలకు పరామర్శ, నిన్న కూడా వెళ్ళినట్టున్నాడు పరామర్శ, తలశిల రఘురాము ఏదో మరి వాళ్ళ ఫాదర్ చనిపోయినట్టున్నాడు, అక్కడ పరామర్శ అయిపోయింది.
అవును.
మరి వాళ్ళ ప్రెస్ మీట్ అయిపోయింది. ఈ వారం వచ్చానా వెళ్ళానా, ఎన్నాళ్ళు కాలం గడుపుతాడు ఇలా? అంటే కన్ను మూసుకుంటే రెండేళ్ళు అయిపోయింది, మళ్ళీ కళ్ళు మూసుకోండి అంటాడు. నేను అన్నా మొన్న కూడా నీతో, ఏంటి కళ్ళు మూసుకునేది, పార్టీ కళ్ళు మూసేటట్టుందిరా ఆయన. ఒక రాజకీయ పార్టీ నడిపే విధానం ఇది కాదు జగన్మోహన్ రెడ్డి. శాసనసభకెళ్ళు పిలుస్తున్నాడు అయ్యన్న పాత్రుడు, welcome చెప్తున్నాడు రఘురామకృష్ణరాజు, అక్కడికి వెళ్ళి వెయ్యి వీరంగం. అబ్బే ఇంత టైం నాకు అక్కడ ఇరు, నువ్వు వెళ్ళి మాట్లాడితే ఇంతకన్నా ఎక్కువ టైం ఇస్తారేమో, ఎవరికి తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ భయపడుతున్నాడు, జనంలోకి వెళ్ళటానికి భయపడుతున్నాడు, అసెంబ్లీకి వెళ్ళటానికి భయపడుతున్నాడు.
బాయ్.
అంటే ఇంకా నువ్వే భయపడితే ఇక అంబటి రాంబాబుకి ధైర్యం ఎవరు చెబుతారు? జోగి రమేష్కి ధైర్యం ఎవరు చెబుతారు? వాళ్ళేమో తగ్గేదేలే అంటారు. ఇప్పుడు ఇవాళ కూడా అంబటి రాంబాబు తగ్గేదేలే అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి పడుకుంటున్నాడు, ముడుచుకుని పడుకుంటున్నాడు. వెళ్ళిపోతాడా రేపు? రేపే వారం? శుక్రవారం.
శుక్రవారం సార్.
జంప్.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.